ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఉగాది పండగ సందర్భంగా మూడు విషయాలను తెలుసుకుందాం. ఒకటి, ఈ పండగకు ఉగాది అనే పేరు ఎలా వచ్చింది? ఉగాది రోజుకు ఉన్న ప్రాధాన్యత ఏమిటి? రెండు, ఉగాది పచ్చడి ఇచ్చే మిశ్రమ సందేశం ఏమిటి? మూడు, ఉగాది ఇచ్చే నైతిక సందేశం ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి విషయంలోకి వెళ్తే, ఉగస్య ఆది, యుగాది అనే పేర్ల నుండి రూపాంతరం చెంది ఉగాదిగా మనం పిలుచుకుంటున్నాం. ఈ పండగకి సంబంధించి కాస్త చరిత్రను పరిశీలిస్తే, పురాణ కాలం నుండే జరుపుకుంటున్నప్పటికీ చోళ, చాళుక్య, శాతవాహన రాజవంశాల కాలంలో క్రీస్తు పూర్వం 1వ శతాబ్దం నాటికి ఈ పండగ అధికారికంగా నూతన సంవత్సర ఉత్సవంగా ప్రాముఖ్యత పొందింది. ఇది ఇంకా కర్ణాటకలోని హోయసల, రాష్ట్రకూట రాజవంశాలు కూడా ఉగాదిని రాజకీయ, ఆర్థిక, సామాజిక దృక్పథంతో కొత్త సంవత్సర ప్రారంభంగా జరిపేవారు అని తెలుస్తుంది. తర్వాత ఉగాది యొక్క అర్థము మరియు ప్రాముఖ్యత మన మొదటి విషయం. మరి ఉగాది పదం యొక్క అర్థం చూసినట్లయితే, ఉగస్య ఆది అనేది ఉగాది. ఉగాదిలో ఉగ అంటే నక్షత్ర గమనం, జన్మ, ఆయుష్ అనే అర్థాలు వస్తాయి. ఇంకా ఆది అంటే ప్రారంభము, మొదలు, అంటే సృష్టి ప్రారంభమైన దినమే ఉగాది. ఇంకో పేరు యుగాది. యుగము అనగా ద్వయము లేదా జంట అని అర్థం. యుగాది శబ్దానికి ప్రతిరూపకంగా ఉగాదిగా రూపొందింది. మొదటి జంట, ఆది జంట ఆయుష్ను పొందిన రోజును యుగాది అని స్పష్టమవుతుంది. ఆది జంటను సృష్టించి యుగాన్ని ప్రారంభించాడు అనే ప్రతీకగా జరుపుకునే పండగ ఉగాది పండగ. ఇక రెండో విషయము, ఉగాది పచ్చడి ఇచ్చే మిశ్రమ సందేశం. ఉగాది పచ్చడిలో ఆరు రుచులు మన జీవితంలో ఎదురయ్యే అనుభవాలకు ప్రతీక. బెల్లం తీపి ఆనందానికి ప్రతీక. ఉప్పు జీవితంలో ఉత్సాహం, రుచికి సంకేతం. వేప పువ్వు చేదు, బాధ కలిగించే అనుభవాలు. చింతపండు పులుపును నేర్పుగా వ్యవహరించాలి అన్న పరిస్థితులకు సంకేతం. పచ్చి మామిడి ముక్కలు వగరు, కొత్త సవాళ్లకు సంకేతం. కారం కోపం, సహనం కోల్పోయేటటువంటి పరిస్థితులకు సంకేతం. ఇలా అనేక అనుభవాల మిశ్రమమే జీవితం. జీవితము పరీక్షా నిమిత్తం. కాబట్టి జీవితం అనే ప్రయాణంలో అనేక సమస్యలు, ఒడిదుడుకులు, కోపతాపాలు, లాభనష్టాలు, ఇలా అనేక అనుభవాలు ఎదురవుతుంటాయి.
తర్వాత మూడవ విషయము, పండగ ఇచ్చే నైతిక సందేశం ఏమిటంటే, మానవ జీవితం ప్రారంభమైన రోజు పురస్కరించుకొని జీవితంలో ప్రతికూల పరిస్థితులు ఎదురైతే కృంగిపోకుండా సహనంతో ఆ ఏకైక దేవుడైన సర్వేశ్వరుడిని ఆరాధిస్తూ, సహనము వహిస్తూ, సహాయం కోసం ప్రార్థిస్తూ ఉండాలి. అలాగే అనుకూల పరిస్థితులలో ఆ సర్వేశ్వరుడి పట్ల కృతజ్ఞతాభావంతో ఉండాలి. ప్రతి కష్టం తర్వాత ఖచ్చితంగా సుఖము అనేది ఉంటుంది. అలాగే జీవితంలో సుఖాలను, దుఃఖాలను సమభావముతో చూడాలన్నదే ఇందులోని అంతరార్థం. ఇదే ఉగాది పండగ నుండి మనము గ్రహించవలసిన నైతిక సందేశం. కాబట్టి సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో జీవించాలని ప్రార్థిస్తూ ముగిస్తున్నాను. తథాస్తు. జై హింద్.